హలో అండి, welcome to Swaroopa world. ఈరోజు గుత్తి వంకాయ కూర వండుకుందామండి. గుత్తి వంకాయ కూరకు రౌండ్గా ఉన్న కాయలు అయితే బాగుంటాయి. మసాలా పెట్టేటప్పుడు వీటికి కండ ఎక్కువగా ఉండి కాయలో మసాలా ఎక్కువగా పడుతుంది. ఇవి అర కేజీ కాయలండి. ముందు వీటిని కడిగి ఉప్పు నీళ్ళల్లో వేసుకుందాం. తర్వాత గుత్తి వంకాయ కూరకు కావలసిన మసాలా తయారు చేసుకుందాం. కళాయి వేడయ్యాక 1 స్పూన్ పల్లీలు, 1 స్పూన్ మినప్పప్పు, ధనియాలు, జీలకర్ర, ఆవాలు, ఎండి కొబ్బరి వేసి వేపాలి. 5-6 ఎండుమిరపకాయలు వేసి వేగాక ఇవన్నీ ప్లేట్లో వేసి చల్లారాక గ్రైండ్ చేసుకోవాలి. ఈ పొడిలో అల్లం వెల్లుల్లిపాయలు, కొద్దిగా ఉప్పు వేశాక తగినన్ని నీళ్లు పోసి మిక్సీ చేసుకోవాలి. ఇలా పేస్ట్గా గ్రైండ్ అయ్యాక ఒక బౌల్లో వేసుకోవాలి. వంకాయలో పెట్టవలసిన మసాలా రెడీ అయిందండి. ఇప్పుడు కూరలో గ్రేవీ కోసం టమాటా మిశ్రమాన్ని తయారు చేసుకుందాం. 1 స్పూను నూనె వేడయ్యాక ఉల్లిగడ్డ ముక్కలు, టమాటా ముక్కలు, కరివేపాకు, పసుపు, ఉప్పు వేసి కొంచెం ఉడికాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చల్లారాక మిక్సీలో వేసుకోవాలి. తరువాత నానబెట్టిన చింతపండు, 3 పచ్చిమిర్చి, తగినంత ఉప్పు వేసి మెత్తగా గ్రైండ్ చేసి రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు వంకాయలో మసాలా పెట్టుకుందాం. వంకాయను కింది వరకు కట్ చేయకుండా 4 ముక్కలు గుత్తిగా ఉండేలా కట్ చేసుకోవాలి. ప్రతి వంకాయలో మసాలాను నింపుకోవాలి. వీటిని ప్లేట్లో పెట్టుకుందాం. వంకాయలన్నీ ఇలా స్టఫ్ చేశాక నూనెలో వేపుకోవాలి. కళాయిలో 4 స్పూన్ల నూనె వేడయ్యాక చిన్న దాల్చిన చెక్క, 1 ఇలాచి, 2 లవంగాలు, 3 మిరియాలు వేయాలి. ఇవి వేయటం వలన కూరకు లైట్గా మసాలా ఫ్లేవర్ వస్తుందండి. తరువాత స్టఫ్ చేసి పెట్టుకున్న వంకాయలు ఒక్కొక్కటిగా ఈ నూనెలో వేసుకోవాలి.
మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 2-3 నిమిషాలు వేగనివ్వాలి. వంకాయలు అన్ని వైపులా వేగేలా కాయలను తిప్పాలి. వంకాయలన్నీ బాగా వేగాక టమాటా ఉల్లిగడ్డ పేస్టు, స్టఫ్ చేసిన మసాలా కూడా వేసి కలపాలి. మసాలా పేస్ట్ ఉడికాక గ్లాస్ నీళ్లు వంకాయ కూరలో వేసుకోవాలి. మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 5 నిమిషాలు ఉడకనివ్వాలి. 5 నిమిషాలు అయ్యాక వంకాయ చెదిరిపోకుండా నూనె పైకి వచ్చిందండి. కూర బాగా ఉడికింది. కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నోరూరిస్తూ కమ్మగా ఉండే గుత్తి వంకాయ కూర రెడీ. ఈ కూర అన్నంలో చాలా రుచిగా ఉంటుంది.